Hi guys, welcome back to our channel. ఈరోజు మంచిగా ఒక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూద్దాము, వితౌట్ ఆయిల్. అది మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి దాంట్లో, చూపిస్తా, ఓకేనా? అదేంటో చూసేద్దాం. మరి ఎవరైతే జిమ్ చేస్తారు కదా, జిమ్ వాళ్ళకైనా ఎవరైనా మార్నింగ్ ఆయిల్ లేకుండా తినాలనుకుంటారు కదా, డైట్ ఫుడ్ చెప్తున్నా, మంచి డైట్ ఫుడ్. మన morning breakfast nutrition value super ఉంటుందని చెప్పినా కదా, దానికోసం ఇక బెల్లం తురుము ఇది దొరుకుతుంది రెడీమేడ్కి కూడా, కావాలంటే మనం మామూలు బెల్లాన్ని కూడా వాడుకోవచ్చు, ఓకేనా? కొబ్బరి, వేయించి పెట్టుకున్న పల్లీలు, ఈ పల్లీల ప్లేస్లో మన దగ్గర ఉంటే బాదాములు, జీడిపప్పులు, ఏమన్నా మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే ఏవైనా వేసుకోవచ్చు. సో అందరికి అందుబాటులో ఉండాలని చెప్పి నేను పల్లీలు తీసుకున్నా. ఆ తర్వాత క్యారెట్, బీట్రూట్, ఓకేనా? ఇవి ఉంటే చాలు మనకి మంచి మార్నింగ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. రోజు తిన్నా చాలా మంచిది, లేడీస్ తింటే ఇంకా చాలా మంచిది ఇది. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం కొద్దిగా బెల్లాన్ని అవాయిడ్ చేయండి, ఎందుకంటే ఏ షుగర్ అంటే ఏదైనా షుగరే, షుగర్ అంటే చక్కెర ఒకటే కాదు, బెల్లంతో కూడా తినవద్దు. వాళ్ళు మాత్రం కొద్దిగా అవాయిడ్ చేసి ఓన్లీ ఇవి మాత్రం తినొచ్చు, ఓకేనా? బెల్లం లేకుండా మిగతాది వేసుకొని తినండి, మంచి హెల్తీ ఫుడ్ ఇది, ఓకేనా? ఇంకా ఇది ఎందుకు పక్కన పెట్టుకున్నారా అనుకుంటున్నారా, నేను చూపిస్తాను ఎందుకు అనేది. చలో ఇక వీడియోకి వెళ్ళిపోదాం, మొత్తం ఎట్లా ప్రాసెస్ ఏందో చూసేద్దాం. సో ఇంకా మనం కొబ్బరి తీసి పెట్టేసుకున్నాం కదా, పచ్చి కొబ్బరి ఇది, దీన్ని మంచిగా తురుముకుందాం ఇట్లా, ఓకేనా? ఇక ఇట్లా తురుముకోవాలి. చలో క్యారెట్ తురుముకుందాం. ఇక మంచి హెల్దీ డిష్ ఇది, ఎంత మంచిగా ఉంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది, ఓకేనా? ఈ ప్రోటీన్స్ అవి ఇవి కొద్దిగా సప్లిమెంట్స్ పాపం లేని వాళ్ళు ఏం చేస్తారు, ఏం తినాలి ఏం తినాలని ఆలోచిస్తారు కదా, వాళ్ళ కోసం అయితే అద్భుతమైంది ఇది, చాలా బలమైన ఫుడ్ ఇది. సో క్యారెట్ తురిమేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ బీట్రూట్. సో ఫ్రెండ్స్ ఇక చూసినాం కదా, మన కొబ్బరి, క్యారెట్ అండ్ బీట్రూట్ మంచిగా ఇట్లా తురిమేసుకోవాలి, ఓకేనా? తురిమేసుకొని ఇగో ఈ బౌల్లో వేసేసుకుందాము. ఇట్లా ఇందులో వేసేసుకొని మంచిగా ఇది చేసుకోండి రెగ్యులర్గా, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో, ఓకేనా? మంచి ఒక పల్లీలలో తప్ప మిగతా క్యారెట్ అండ్ బీట్రూట్లో సి విటమిన్, ఐరన్, అన్నీ కామన్గా అన్నిట్లలో న్యూట్రిషన్స్ ఈ మనం తీసుకున్న వాటిల్లో సేమ్ న్యూట్రిషన్స్ ఉంటుంది. కాకపోతే పల్లీలలో కొద్దిగా ప్రోటీన్స్ ఉంటాయి, ఓకేనా? ప్రోటీన్స్ అండ్ ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, సోడియం ఉంటుంది, ఇక పొటాషియం ఉంటుంది. మనకు ఆ బాడీకి హెల్త్కి కావాల్సిన అన్నీ ఉంటాయి న్యూట్రిషన్స్ దీంట్లో, ఓకేనా? ప్రోటీన్స్ ఇక పల్లీలు అయితే తీసుకున్నామంటే ప్రోటీన్స్ వస్తాయి అని చెప్పి 100 గ్రాముల ప్రోటీన్స్లో ఒక 24 గ్రాముల ప్రోటీన్ దొరుకుతుంది మనకి పల్లీలలో, 100 గ్రాముల ప్రోటీన్లలో. సో మనం ఒక పిడికడన్ని మనం ఇట్లా పిడికడన్ని తీసుకొని వేయించుకొని మంచిగా అట్లా పక్కకు పెట్టేసుకోవాలి. పల్లీలను కలుపుకొని తింటే ప్రోటీన్ కూడా వచ్చేస్తుంది కదా. సో మనం మంచిగా తురిమి ఇంట్లో పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ పల్లీలు ఇవి. ఈ పల్లీలు పొట్టుతోనే పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఈ ఫైబర్ కూడా ఉంటుంది, మన అరుగుదలకు మంచిగా పనిచేస్తుంది. ఇదే కాదు, ఏదైనా మనము తీసుకుంటే గింజలు తీసుకుంటాం కదా, ఆ గింజల్ని తినే గింజలు ఉన్న ప్రతిదీ పొట్టుతో తినండి, చాలా మంచిది. ఫైబర్ ఉంటుంది అరగడానికి. మనం ఎట్లా తిన్నది కూడా అరగాలి కదా, అరగాలంటే ఆ ఫైబర్ చాలా పనిచేస్తుంది, ఆ ఫైట్ చేస్తుంది అరగడానికి. ఓకేనా? సో పొట్టుతో ఉన్న పల్లీలు వేయించుకున్నా కదా, అట్లనే ఇక ఇందులో వేసేస్తున్నా. ఓకేనా? ఇదిగో బెల్లం. ఈ బెల్లం దొరుకుతుంది మామూలుగా, తురిమిన బెల్లం లేదనుకో మీ దగ్గర నార్మల్ బెల్లం కూడా వేసి కలపొచ్చు. ఎందుకంటే ఇందులో వాటర్ ఉంటుంది కదా క్యారెట్ మన బీట్రూట్లో, దాంతో మంచిగా కరిగిపోయి అంతా కలిసిపోతుంది, మిక్స్ అవుతుంది. సో నేను ఒక స్పూను బెల్లం పొడి వేసుకుంటున్నా. ఇంకా ఏంటంటే చెప్పినా కదా, ముందు కూడా చెప్పినా కదా, కొద్దిగా షుగర్ పేషెంట్లు వాళ్ళు ఉంటారు కదా, ఈ బెల్లాన్ని అవాయిడ్ చేసి నార్మల్గా ఇట్లనే కదా కలుపుకొని తినండి. కొద్దిగా కొబ్బరి వేసినాం కదా, కొబ్బరిలో ఉన్న స్వీట్నెస్ తగిలి టేస్ట్ మంచిగానే ఉంటుంది. ఓకేనా? కొద్దిగా హెల్త్ కోసం ఆలోచించినప్పుడు మనం టేస్ట్ అంతగా ఆలోచించొద్దని నేను అనుకుంటా, భావిస్తా. ఒకవేళ మీరు లేదు ఏమనుకో కొద్దిగా లిటిల్ బిట్ యాడ్ చేసుకుంటా అంటే అది మీ ఇష్టం. కానీ పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరన్నా తినొచ్చు ఇది. ఓకేనా? ఇంకా ఎక్సర్సైజ్ చేస్తారు కదా, జిమ్కి వెళ్ళి మంచిగా బాడీ పెంచాలనుకుంటారు కదా, కండలు పెంచాలనుకున్న వాళ్ళకి మంచి డైట్ ఇది. పొద్దున కానీ ఎప్పుడన్నా తినొచ్చు. మార్నింగ్ తింటే బ్రేక్ఫాస్ట్లో బాగుంటుందని అనుకున్నాను నేను. మీరు ఎప్పుడైనా తినొచ్చు, నైట్ కూడా తినొచ్చు కావాలనుకుంటే బాగుంటుంది. లేదా ఉదయం 11ంటికి అట్లా సెకండ్ మీల్ లాగా తీసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చు, ఎట్లైనా తీసుకోండి, కానీ చేసుకొని తినండి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది ఇది. సో ఇగో ఇట్లా మంచిగా బెల్లం కూడా అన్నీ వేసుకున్నాం కదా, పల్లీలు బెల్లము ఇట్లా కలిపేసుకుందాం మంచిగా. ఇగో ఇట్లా కలిపేసుకుందాం అంతా, ఇట్లా మిక్స్ చేసుకోవాలి, ఆ బెల్లం అంతా దీంట్లో కరిగిపోవాలి. ఓకేనా? సో మన న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న, మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న food breakfast, morning breakfast ready అయిపోయింది. ఓకేనా? ఇక తిని టేస్ట్ చేద్దాము. సో మనం రెడీ చేసిన న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న క్యారెట్, కొబ్బరికాయ అండ్ బీట్రూట్తో రెడీ చేసినాం కదా, ఇంత బెల్లం వేసి మా కవితకు టేస్ట్ చేపిస్తున్నా. ఆమె భయపడుతుంది, తిన్నాక ఎట్లా ఏం చెప్తుందో చూద్దాం. ఒకసారి తిని చూడు కవిత, తిని స్పూన్తో తినే.
బాగానే ఉంది. ఎట్లుంటుందని భయపడ్డా, బాగుంది.
టేస్ట్ ఎట్లా ఒక్క నిమిషం.
ఓకే ఉండండి, ఏం కాదు.
బాగుంది.
ఎట్లా అనిపిస్తుంది అది నీకు?
కొంచెం తీయ తీయగా కొబ్బరి బాగానే ఉంది, టేస్ట్ బాగా వచ్చింది.
మంచిగా రోజు పొద్దున అని ఎప్పుడన్నా ఒక పూట చేసుకొని తినేది. నీకు ఎందుకు తినిపించిన తెలుసా ఇది? నువ్వు వీక్ ఉంటావు, కింద పడిపోతుంటావు అప్పుడప్పుడు, సూదులు కావాలి సూదులు కావాలంటావు అని చెప్పి అందుకే చేసిన.
<laughs> బాగుంది.
అది రెగ్యులర్గా మీ పిల్లలకు కూడా పెట్టు, మంచిది అది. ఓకేనా?
అవును, చాలా బాగుంది.
చూసారు కదా, ఇట్లా చేసుకొని తినండి ఎవరైనా సరే. లేడీస్కి అయితే ఇంకా చాలా మంచిది ఇది, ఎందుకంటే ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు, ఇంకోటి కాల్షియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, అండ్ మనం పల్లీలు వేసినాం కదా ప్రోటీన్ వస్తుంది మనకి, అండ్ గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. అసలు ఇందులో ఫ్యాట్ కంటెంట్ అసలు ఉండదు. కొలెస్ట్రాల్ అంటాం కదా మన బ్యాడ్ కొలెస్ట్రాల్ అస్సలు ఉండదు. మంచి ఫ్యాట్స్ ఉంటాయి, హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. సో ఇట్లా చేసుకొని తినండి. తిన్న వాళ్ళు ఎట్లుందో మన ఈ హెల్దీ డిష్ కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇది ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తా. అంతవరకు సెలవు. మరి మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.